ముఖాలు మూతి వరిగిందిరా, ముఖాలు వలిగింది. కుక్క పాడుగాను కదరా, కుక్క కాలిరా గొట్ట. మోకాలు వలిగిందిరా. మూతి వలిగింది పో. పనులు ఎక్కువ అయిందా? అగో నిరిగింది. పూజ కొడుక, ఇప్పుడు నన్ను అందరూ తొర్రి పండ్లు తొర్రి పండ్లు అంటారు. మా అమ్మ చెప్తే ఇప్పుడు ఏమంటది ఏందో. తొర్రి పండ్లు అయినేసి మా అమ్మ.
ఆగో, గా కాలుకేమైందిరా?
అమ్మ సైకిల్ నుంచి కింద పడ్డాను.
గా సైకిల్ ముట్టకని చెప్పినా కదా నేను, గా పన్నుకు సూత ఏమైంది?
అమ్మ పన్ను ఇరిగింది సైకిల్ నుంచి.
పన్నీర కొట్టుకున్న కాలుకు దెబ్బ తాకించుకున్న సైకిల్ అద్దురా అంటే ఇల్లే కదా రా సైకిల్ ఇంపసావానికి తాగు రేపు. నువ్వు బాగా డ్రామాలు బాగా అవుతానే నీకు.
అబ్బా అద్దమ్మా
అద్దంటే ఏందన్నట్టు రేపే ఎల్లుండి హాస్టల్ పోయేటోని మళ్ళీ ఖాళీ కొట్టుకుంటే ఎన్ని రోజులు ఇంట్లో ఉంటావు చెప్పు, సార్ ఊకుంటాడు. అరే నాటకం చెప్తాను ఇంపసావాన్ కేసుడే, లేకపోతే ఊకొని నేను ఇంపసావానికి పడేస్తా రేపు పొద్దుగాల.
బామ్మ.
ఇప్పుడు అంటే ఇప్పుడే ఇంపసావానికి ఫోన్ చేసి రమ్మంట, నువ్వు రావాలంటావా? నీపే పలగాలి.
అబ్బా అది ఉండని,
ఏంటి నీరా ఇట్లా దెబ్బలు తాకించుకుంటూ ఉంచుతారు ఎవరన్నా? మంచిగా దొక్కుకోవాలి, మంచిగా ఉండాలా కానీ రావాలంటారు.
కుక్క అడ్డం వచ్చింది, కుక్క అడ్డం వచ్చింది,
నువ్వు సైకిల్ ఉంచుడే లేదు, నీ సైకిల్ ఉంచుడే లేదు అసలు. ఇంట్లో సవాన్ వాళ్ళకేస్తా నువ్వు రావాలి సర్తా మరి ఇంట్లో సైకిల్ అంటే నీ పోరని కూడా వారట్టే. గట్ల ఎట్లా పోతావురా నాని, మెల్లగా పోవాలిగా. గిట్ల దెబ్బలు తాకితే ఎట్లుంటాయి చెప్పు, మంచిగా ఉండాలి కానీ. నేను ఏమంటారా, దెబ్బలు తాకించుకోకుంటే ఏం కాదు కదా, ఉంచుతానంటే కదా.
కుక్క అడ్డం వచ్చింది.
గిట్ల తాకించుకున్నాక ఎట్లా ఉంచుతా చెప్పు సైకిల్. కుక్క అడ్డం వచ్చినా ఏది వచ్చినా దిగాలి, మెల్లగా పోవాలి, గిట్ల తాకించుకోవద్దు కదా నాని.
ఇంకోసారి తాకించుకో ఉండని, దాన్ని అమ్మ
నువ్వు మంచిగా ఉంచ, దెబ్బలు తాకించుకొని అంటే ఉంచుతా, గిట్ల తాకించుకుంటానైతే అస్సలకే ఉంచా నేను చెప్తున్నా.
తాకించుకోను.
ఏమోరా నువ్వు గిట్ల చేసుకుంటే నాకు భయం అవుతుంది, బాధ అనిపిస్తుంది. మళ్ళీ హాస్టల్ పోయే ముందట.
అబ్బా, ఈ పిల్లగాని దగ్గర సైకిల్ ఉంది, ఒకసారి ఇస్తాడా అడుగు, మంచిగా తొక్కచ్చు. నాకు కూడా సైకిల్ ఉంటే అయిపో, మంచిగా తొక్కుకుంటా.
తమ్ముడు తమ్ముడు ఒకసారి రావా?
ఎందుకన్నా?
అరే తమ్ముడు ఒకసారి సైకిల్ రా తొక్కుతా.
నువ్వెవరు?
మాది వేరే ఊర్రా.
నేను ఇయ్యా.
ఒక్కటేసారి తొక్కుతా.
నేను ఇయ్యా.
ఒకసారి ఇస్తే తమ్ముడు, సైకిల్ అరిగిపోతుందా కరిగిపోతుందా?
నువ్వెవరు నా తెలియదు, నేనెవరో నీకు తెలియదు. నీకు సైకిల్ ఇస్తే మళ్ళీ నువ్వు అటు వేసుకోపోతే నేను ఎట్లా ఉండాలి?
మాది హుజురాబాద్ తమ్ముడు. గీ లచ్చ పొట్లచ్చ లేడా, వాళ్ళ ఇంటి పక్కకి మా అమ్మమ్మ ఇల్లు.
సరే నేను ఇయ్య జరుగు.
అరే ఒకసారి రా, పైసలు ఇస్తారా?
నేను కాళ్ళు ఇయ్యా, నేను పోతా.
అంతలా అయితే నీ సైకిల్ నేను కొనుక్కుంటా తమ్ముడు, పైసలు ఉన్నాయి నా దగ్గర.
నేను ఇయ్యా.
ఒక్కసారి రా.
నేను ఇయ్యా జరుగు.
నేను సైకిల్ అయినా సైకిల్ అమ్మిన అయిపో, మంచిగా తీసుకొని 10 రోజులు వాడుకుంటా.
అరే రోహిత్, మా అమ్మకి పువ్వు తెంపుకురమ్మన్న, తెంపుకో అన్నారా?
తెంపుకో. తొర్రి పండ్లనే కదా, తొర్రి పండ్ల తొండ మా ఊరి వండ, బండ కింద రెండు కోతులు, అప్పదెచ్చిన దోతులు, కండ్లు గుండగా కయ్యము, జుట్టు తెగిపోయింది దయ్యము.
వీడు కూడా నన్ను తొర్రి పనులు అంటాను. అగో లచ్చన్ ఇంటికన్నా ఉన్నట్టున్నాడు కదా. ఓ లచ్చన్ ఏం చేస్తానవే?
ఏం లేదురా, ఫోన్ వస్తాను. ఏం చేయాలి మరి, పని లేదు కదా నాకు. ఆగో తొరిపళ్ళు అయినట్టున్నాయి కదరా.
అవునానే, కింద పడ్డాను సైకిల్ నుంచి వెళ్ళి పొద్దుగాల.
ఎప్పుడురా? తొరిపళ్ళు తొరిపళ్ళు తొరిపళ్ళు
బా లచ్చన నువ్వు కూడా ఎక్కిరిస్తానవానే?
కాదా మరి తొరిపళ్ళు కాదారా నీకు?
బా లచ్చన నువ్వు నన్ను ఇజ్జతంతా తీస్తాను కానీ.
మరి తొరిపళ్ళు ఏవారా? రేపు బడికి పోతేనా రారా మీ దోస్తులందరు తొరిపళ్ళతో అని.
బా మరి ఇప్పుడు పనులు ఏం చేద్దామే?
అరే మొన్న మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పనులు ఇరిగినారా. హుజురాబాద్లో నాకు తెలిసిన డాక్టర్ దగ్గర తీసుకుపోతే సమానం చేసిన తొలి పనులు ఏర్పడకుండా. మరి నువ్వు చేయించుకుంటావారా?
ఇప్పుడు నిజమన్నా లచ్చన చేస్తాడా?
చేస్తాడు.
మరి ఏమన్నా పైసలు అయితే అని?
పైసలు అవుతాయిరా, ఒక 1000 1500 అయితే కావచ్చురా.
ఎంతైతే? అబ్బా గవాని పైసలు అయితే అని.
పైసలు ఏమంటాను పరవ అంటాను, నీ పని ఎట్లయితుందిరా మరి?
వాడిని ఎట్లానే మరి ఇప్పుడు?
అరే ఇక్కడ అంటే నేను ఒక్కడిని అంట తొలిపల్లోడా అని. రేపు స్కూల్ పోతే 90 మంది అంటారు తొలిపల్లోడా అని. ఎట్లారా?
వాడిని ఇప్పుడు ఎట్లానే అన్న సైకిల్ అమ్మి పారిపిస్తాను నేను. అప్పుడు స్కూల్కి అయినా అనుకో, సైకిల్ ఇంటికాడ ఉన్న శీలం పడుతుంది, దాంతో ఎవడేం చేయడు. దాన్ని అమ్మిన అనుకో మంచి పని పెట్టించుకోవచ్చు. ఆగానని అమ్ముకత్తా అన్న. డాక్టర్ మంచిగా చేస్తాడుగా మరి.
జబర్దస్త్ డాక్టర్, హుజురాబాద్లో నెంబర్ 1 డాక్టర్. సెట్ చేస్తే లెవెల్ కొద్ది చేస్తాడు. పన్ను పెట్టినా కూడా పెట్టనట్టే ఉంటుంది.
సరే అన్న తొందర తెస్తా. అన్న సైకిల్ కావాలంటే ఇక కావాలన్నా సైకిల్
కావాలి తమ్ముడు. ఎంత?
1000 రూపాయలకు.
1000 రూపాయల? అప్పుడు నువ్వు అమ్మ అంటే కదా తమ్ముడు.
అబ్బా ఇప్పుడు అవసరం ఉన్నా అన్న, హాస్పిటల్ పోయి రావాలి.
సరే మంచిగా ఉంది కదా సైకిల్ అయితే.
మంచిగానే ఉంది, కొత్త సీట్ వేయించిన.
సరే సరే,
సరే అన్న.
1000 రూపాయలు ఇచ్చినా అంతే కదా తమ్ముడు?
ఇచ్చును.
నీకు తొరి పనులు ఉన్నాయి కదా.
ఉన్నాయన్న.
ఇప్పుడు సైకిల్ అయితే అగ్గువ దొరికింది.
హలో అన్న, ఉన్నారా అన్న? వస్తాను వస్తాను, ఇప్పుడే వస్తాను. సరే సరే వస్తామన్న. ఇక
లచ్చన్న పైసలు ఫోన్ లేవలే,
డాక్టరేరా ఉన్నాడట, పోదాంపా.
ఎవరన్నా లిఫ్ట్ అడుక్కున్నా ఆటో కన్నా పోదాం.
సరేరా పోదాంపా.
ఇక పైసలు నీ కాడ పెట్టుకో
సరేరా.
అన్న. మరి మనకి పైసలు సరిపోతాయా అనే?
ఏ మన డాక్టరే సరిపోతే పార, తక్కువనే వేసుకుంటాడు.
మరి అది ఎక్కడనే
DCMS complex RR dental hospital రా. సరే పోదాం.
మంచిగా చేస్తాడుగా.
మంచిగానే చేస్తారా.
వాళ్ళు వచ్చాను నడిచి నడిచి కాళ్ళు నొత్తానే కాదనే.
అవునరా,
నీ జానడు కూడా అయ్యో నీకు నొత్తలేవానే కాళ్ళు?
నాకు కూడా కాళ్ళు వస్తానరా. జానడు ఎత్తింది, ఇట్లా ఎత్తింది.
ఎవరన్నా లిఫ్ట్ ఇస్తా మంచిగా ఉండు.
అవునారా?
ఈ అన్న వాళ్ళు వస్తాడుగా అన్నకి హుజూరాబాద్ దాకా లిఫ్ట్ ఇయ్యారా? అదే
లిఫ్టా తమ్ముడు? పొట్టానా మంచిగా ఉన్నదా పొట్టిగా?
ఇక మా పొట్టిలత్తనన్న, మా పొట్టిలచ్చ నాకు కాళ్ళు నొత్తానట, లిఫ్ట్ ఇయ్యరా అన్న.
దారి కూర్చోరు.
కూర్చోపోయాను లచ్చన్న.
సరే అన్న.
అన్న గిద్ది అవని ముందర కూర్చుంటా.
మా తమ్ముడు మంచిగా కూర్చోరు మరి.
పోనీ అన్న, పోనీ.
కూర్చున్నామన్నా కూర్చున్నామన్నా. సరే thanks అన్న,
సరే బాయ్, thanks bye.
thanks అన్న.
ఇదే నా హాస్పిటల్.
ఇదే హాస్పిటల్, మంచి హాస్పిటల్ ఇది. సరే.
అవో ఇవన్నీ ఏందన్న రోబోట్లా? రోబోట్ మిషన్ ఎక్కువని నాకు వీటిని చూస్తేనే భయం అవుతుంది.
రోబోట్ ఏ కాదురా, ఇవన్నీ పండ్ల గురించి చేసే మిషన్లేరా. డాక్టర్ ఉన్నాడు లోపల, చూద్దాంపా.
నీకు ఏందన్న ఏందన్న ఇవి
రేయ్ భయపడకురా, భయపడకు.
నాకు భయం అవుతుంది.
సార్ ఇంతమంది కాల్ చేసింది మేమే సార్.
మీరేనా ఇంతకుముందు కాల్ చేసింది?
అవును సార్.
కూర్చోండి, చెప్పండి ఏమైంది?
డాక్టరు పొద్దుగాల సైకిల్ మీద పోతాంటే కుక్క డచ్ కింద పడితే పని ఇరిగింది. రోడ్డు పాడు కానీ రోడ్డు మీద ఎటు పోయినా నన్ను తొరి పనిలోనే ఎక్కిరిస్తారు. ఏం చేయనో తెలియక ఇగో ఈ లచ్చన్ని ఇటు తీసుకొచ్చిండు.
డాక్టరు మీరు పండ్లను మంచిగా రిపేర్ చేస్తారటగా, మళ్ళీ అచ్చన్న చెప్తే తీసుకొచ్చిండు.
రిపేర్ అయితే చేస్తాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అసలు ఎక్కడ తాకింది, ఎప్పుడు తాకింది,
పొద్దున తాకిండు డాక్టర్.
ఎవరు ఏం అడ్డం వచ్చింది నీకు?
కుక్క, మా ఊళ్ళో పిచ్చి కుక్కలు బగ్గు ఉంటాయి, ఊక అడ్డత్తాయి.
సరే ఏదో వచ్చినా కానీ కొంచెం జాగ్రత్తగా నడపాలి. ఏదో పనులు అంటే ఓకే కానీ ఏదో తలకు తాకుంటే,
అవి ఏ సందులకించో ఉరుకొస్తాయి డాక్టర్. నా ఒక్క రాదు, పోతంటే ఏ రూమ్ ఉరికొస్తాయి.
అరే ఇప్పుడు తలకు తాకుంటే ఎట్లుంటుండే? సరే ఇట్రా ఒకసారి ఇట్రా చూద్దాం. ఇవాళ
ఈ
బాగానే సంది వచ్చింది కదా, ఒకసారి ఎక్స్రే తీద్దాము. ఎక్స్రే తీసిన తర్వాత దాని ఏం జరిగింది ఏమైంది దాని ప్రకారము మనం చేద్దాం, సరేనా?
ఎక్స్రే అంటే ఏంటి డాక్టర్?
అది ఫోటో లాంటిదే. ఇప్పుడు నీకు ఫోటోలు ఇష్టమే కదా, సో అట్లాంటిది ఒక పన్నుని ఫోటో తీద్దాము. పన్నుని ఫోటో తీసి
అయ్యో అట్లా చెప్తే బట్టలు వేసుకొచ్చుకుంటే కాకపోతే
ఏం కాదు, దీనికి ఈ ఫోటోకి బట్టలు గిట్టలు ఏం అవసరం లేదు, నువ్వు ఎట్లుంటే అట్లా చేయవచ్చు. దా ఇక్కడ కూర్చో,
ఏం కాదు కదా డాక్టర్.
ఏం కాదు, ఇది నువ్వు ఇంట్లో బెడ్ మీద కూర్చున్నట్టే ఇది.
అబ్బా మెత్తగా ఉంది డాక్టర్.
కొంచెం
అయినా నా టీవీ ఉంటే పెట్టవా?
టీవీ గీవీ అన్నీ పెడతాం కానీ కొంచెం మీదే జరుగు. ఫస్ట్ మన పని అయిపోయిన తర్వాత నీకు టీవీ కాదు స్క్రీనే వేస్తా పెద్దది.
అబ్బా
ఆను
ఇడ వండుకోవాలా?
పండుకో, కానీ కళ్ళు తెరిచి పండుకో. నో తెరువు, నో తెరువు కదా. ఒకసారి ఎక్స్రే తీద్దాం.
డాక్టర్ మా స్కూల్లో అందరికన్నా పనులు న్యాయం మంచిగా ఉండాలి,
కానీ దెబ్బ తాకించుకున్నావు నువ్వు.
బొనాలు మంచిగా ఉండాలి మరి.
అదే అంటున్నా, మంచిగా ఉండాలి కానీ దెబ్బ తాకించుకున్నావు. సైకిల్ అయితే నడపరాదు.
కాదు ఇప్పుడు మీరు అందరికన్నా మంచిగా ఉండేటట్టు ఇవ్వాలి నా పనులు.
ఫస్ట్ నీ వస్తుంది పోటు పెడితే, సరేనా? నోరు తెరువు ఒకసారి. ఇంకా కొంచెంసేపు అట్లా పైకి పోదాము
ఎటు
ఎక్స్రే కోసము. కళ్ళు తెరువు, పడుకుంటట్టే ఉన్నావు నిజంగానే.
ఏంటిది?
ఇది ఫోటో కెమెరా, ఇది ఎక్స్రే కెమెరా.
Acho chango eh.
మంచిగా మాట్లాడతారు కదా డాక్టరు.
మంచిగా ఉంది.
ఓకే, కొంతసేపు నోరు తెరిచే ఉంచు. చూద్దామా, నీ ఫోటో వచ్చింది. మంచిగా ఉన్నది, లోపలంతా మంచిగానే ఉన్నది. ఆ పన్ను ఒకటి సిమెంట్ వేసి చేస్తే సెట్ అయిపోతుంది. స్కూల్లో నువ్వే ఫస్ట్ వస్తావు.
ఏంది సిమెంటా? అంటే ఇప్పుడు నా నోట్లో సిమెంట్ కుక్కుతావా డాక్టర్?
అయ్యో సిమెంట్ అంటే నువ్వు అనుకునే సిమెంట్ అంబుజా సిమెంట్, భారత సిమెంట్ కాదు అది, ఓకేనా? పన్నుకు ఒకటి ఉంటుంది, అది పన్నుని ఎట్లుండే అట్లా చేయడానికి వేరే సిమెంట్ ఉంటుంది. అది మీకు అర్థం అవ్వాలని చెప్పేసి మీ భాషలో సిమెంట్ అంటాం కానీ సిమెంట్ కాదు, సరేనా?
అంటే ఇప్పుడు సిమెంట్ ఆ కలర్ ఉంటుందా, నా పండ్ల కలర్ ఉంటుందా?
అది నీ పన్ను కలర్లోనే ఉంటుంది, అసలు ఏం ఏర్పడదు, నీ పెట్టినట్టు కూడా ఏం ఏర్పడదు, నీ పన్నులో కలిసిపోతుంది, సరేనా?
సరే డాక్టర్.
ఓకే.
ఓ డాక్టర్, నేను కింద పడతాను, నన్ను ఆపరేషన్ చేస్తారా ఏంది?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నీకేమైనా నేనున్నా, నువ్వేం టెన్షన్ పడకు, ఏం టెన్షన్ పడకు, నేనున్నా, నేనున్నా.
నాకు భయం అవుతుంది.
ఇక్కడ జరుగు, ఇక్కడ మీది ఇక్కడ తలపెట్టి ఇక్కడ, ఏం టెన్షన్ పడకు, నేనా?
నాకు భయం అవుతుంది.
ఏం భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు మంచి స్ట్రాంగ్, ఇట్లా భయపడితే ఎట్లా నువ్వు?
అక్షయ్, మన డాక్టర్ ఏం భయపడకురా.
అబ్బా లచ్చన్న, గడ్డకు ఎవడైనా నీతులు చెప్తాడు, నీళ్ళలా దిగుతే వెళ్తాయి లోతు, ఎక్కడ వచ్చి ఏం కుడుతుందా అని. నువ్వు వచ్చి వండుకునేదా దా.
ఏ చేపించుకోరా, చేపించుకో, ఏం కాదు చేపించుకోరా.
ఏం ఏం కాదు, ఏం కాదు, నువ్వు అట్లా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను ఉన్నా కదా, కొంచెం మీది జరిగిగా చేద్దాం,
నాకు భయం అవుతుంది.
ఏం భయం అవసరం లేదు. నోతరు ఇప్పుడు నేను ఏం చేసినా కొంచెంసేపు కోఆపరేట్ చేయి, ఏం మాట్లాడకు, ఓకేనా? పదును తాకనీయొద్దు, ఓకేనా? ఒక 5 నిమిషాలు నాకు ఇయ్యి.
అయ్యో డాక్టర్, డాక్టర్ ఏంటిది?
ఏం కాదు, ఏం కాదు, ఇది ఏం కాదు, నీకు ఇబ్బంది.
చెట్లు కోసం మిషన్ అది?
చెట్లు వేసే మిషన్ కాదు, మిషన్ కాదు, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఏం కాదు. ఓకే,
డాక్టరు, నువ్వు మిషన్ ఆన్ చేయంగా పానాలు పోయినాయి, కట్టలు కూర్చొని మిషన్ ఆన్ చేసావు అనుకున్నా.
మేము గిడి కట్టలు కోసే మిషన్ ఎందుకు తీసేస్తాము? ఇది నీ పన్నుని రఫ్గా వేయడానికి. రఫ్గా వేస్తే ఏమవుతుందంటే సిమెంట్ అనేది మంచిగా అతుక్కుంటుంది, నీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు కదా. నువ్వు ఊపుకు టెన్షన్ పడుతున్నావు, ఇట్లయితే ఎట్లా చెప్పు నువ్వు? మంచిగా కావాలొద్దా నీ పన్ను?
కావాలి కావాలి.
ఇంకోసారి ఓపెన్ చేయి అయితే. రైట్,
డాక్టర్ దానికి అదేంటి డాక్టర్?
ఇది సిమెంట్ పట్టుకోవడానికి ఒక గమ్ లాంటి పదార్థం అన్నట్టు. ఓపెన్ చేస్తా కొంచెం, నేను తీస్తాను, నేను తీస్తాను, లేవాల్సిన పని లేదు, నీ లాలాజలం కూడా తీసేసుకుంటుంది.
ఒక నల్ల మంచిగా వస్తాను డాక్టర్, దాంతో ఏం చేస్తారు?
పెట్టినాం కదా, దీన్ని క్లీన్ చేస్తామన్నట్టు, ఓకేనా? ఓపెన్ చేయి. ఇప్పుడు ఒక లైట్ పెడతాను, టెన్షన్ పడకు, నువ్వు ఊపుకు టెన్షన్ పడుతున్నావు.
డాక్టర్ అదేంటి డాక్టర్?
ఇది యూవీ లైట్ అంటాము, అల్ట్రా వైలెట్ లైట్. దీనివల్ల ఏమవుతుంది అని అంటే నేను పెట్టిన గమ్ అనేది పన్నులో ఇంకిపోతుంది. సో cement అనేది కొంచెం మంచిగా అతుక్కుంటుంది.
Okay
సో ఈ లైట్ అనేది డైరెక్ట్గా మనం చూడొద్దు.
okay doctor, okay doctor. అదేంటిది?
ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది షేడ్ సెలెక్షన్ అంటారు. అంటే మనోడి పన్నుకి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మంచిగా ఉంటుంది అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలన్నట్టు, ఓకేనా?
Okay okay sir.
అవేం డాక్టర్ సుత్తల పానలా?
వాళ్ళకి అవి ఎట్లున్నాయి, మాకు అట్లా.
అవునా డాక్టర్, కొంచెం మంచిగా చేయరు మరి మా వాడికి.
నీకెందుకు మీ వాడు స్మైల్ మహేష్ బాబులో అవుతుంది. వీటిని కాంపోజిట్ సిమెంట్స్ అంటారు.
అవునా డాక్టర్?
ఉన్న సిమెంట్లో కల్లా చాలా మంచి సిమెంట్ అన్నట్టు, చాలా గట్టి కూడా ఉంటుంది.
Okay okay doctor.
మళ్ళీ మిషన్ వచ్చింది.
నువ్వు ఊరుకోక భయపడకు. ఇది ఇప్పుడు ఎక్కువ తక్కువ ఉన్న దాన్ని మనం సెట్ చేయాలి కదా, మంచిగా చేయాలి కదా. ఎలా?
ఆగో మరి నాకు ఒక డౌట్ డాక్టర్, మా ముసల్ది బంగారు పనులు పెట్టుకున్నది, అది ఏతులక ఉత్తుతీనేనా?
మీ తాతకి మీ అమ్మ మీద మంచి ప్రేమ ఉన్నది, అందుకనే బంగారు పళ్ళు పెట్టించాడు.
మరి అవి పీకరాదు కదా.
అట్లా ఫిక్స్డ్ కూడా ఉంటాయి కొన్ని. రైట్, నీది అయిపోయింది. ఇప్పుడు నువ్వు అద్దంలో చూసుకోవచ్చు.
అద్దాం. అసలు ఏ పని ఇరిగింది? ఈ పని ఇరిగిందా, ఈ పని ఇరిగిందా?
<laughs> నువ్వే చెప్పాలి కానీ ఏ పని ఇరిగింది అనేది.
ఏర్పడకుండా చేసినావు కదా డాక్టర్,
గదే మరి రిపేర్ చేసాడు అంటే.
Acho chango eh.
మంచి సమానమైన.
మరి డాక్టరు అయిపోయింది కదా మొత్తం.
మొత్తం పని అయిపోయింది, మేముంది.
డాక్టరు మరి పన్ను గట్టిగానే ఉంటాయి కదా,
గట్టిగానే ఉంటాయి, ఏం కాదు వాటికి.
మరి మా ఇంటికాడ ఊకే చికెన్ మటన్ బొక్కలు గట్టిగా దాస్తాను.
అయితే దాని గురించి 2-3 జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ నువ్వు ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ తిన్నప్పుడు బొక్కలు ఈ పనుమించలు కంకోద్దు.
ఎందుకు?
ఏదన్నా జామకాయ కానీ ఏదన్నా వేరే గట్టి వస్తువులు తిన్నప్పుడు ఈ ముందు పన్ను కాకుండా ఈ వెనకాల పన్ను ఉపయోగించు. ఒకవేళ ముందు పన్ను ఉపయోగించినా కూడా ఇట్లా కొరకకుండా కట్ చేసుకొని తినాలి. ఆ రెండు జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది అంతే. నువ్వు అన్ని తినొచ్చు ఇక.
సరే డాక్టర్ మంచిది. మళ్ళీ గిట్ట పన్ను పాలు ఇడిగే ఉరకత్తా, నాకు అడ్రస్ మంచిగా గుర్తుంది.
<laughs> నువ్వు ఎన్నిసార్లు వచ్చినా చేస్తా నేను, ఇంకోసారి అట్లా అయితే రాదు. కానీ ఇట్లా రాకుండానే చూసుకుంటాం మేము, అట్లా ఏం ఊడిపోదు అది. ఇటు చూసుకో, మంచిగా లైట్కి వచ్చి చూసుకో, అది ఎట్లా ఉందో ఏం సంగతో చూసుకో ఒకసారి.
ఓ డాక్టర్కి పనులని నాయన గిట్లా ఖరాబ్ అయినా?
<laughs> అది నీ కాదు, నీలాంటి వాళ్ళు ఎవరైనా చాక్లెట్లు కానీ ఏమైనా నోటి పరిశుభ్రంగా ఉంచుకోకపోతే అది అట్లా అవుతుంది. చాక్లెట్ తింటావా నువ్వు?
అవును డాక్టర్, నేను దుకాణాలకి ఏంటంటే ఫస్ట్ నా చేయి పోయి చాక్లెట్ డబ్బాలనే పడుతుంది.
నువ్వు అట్లా తింటేనే ఉండు, నువ్వు నెలకు 4 సార్లు వస్తావు నా దగ్గరికే.
ఎందుకు డాక్టర్?
పళ్ళన్నీ పుచ్చిపోతాయి కదా మరి.
ఎట్లా?
నువ్వు ఇప్పుడు చాక్లెట్ తింటావు, తిన్న తర్వాత ఏం చేస్తావు? దాన్ని కడుక్కోకుండా ఏం చేయకుండా మంచిగా నువ్వు అట్లే ఉంటావు. అట్లుంటే ఏమవుతుంది అని అంటే మన నోట్లో ఉన్న బ్యాక్టీరియా ఇంకా సల్ఫర్తో కలిసి అది పన్ను పుచ్చిపోయేటట్టు చేస్తుంది.
ఆ తర్వాత నీకు కొన్ని రోజులకు అది నల్లబడుతుంది, ఆ తర్వాత నొప్పి వస్తుంది. నువ్వు అట్లే ఉంటే నీ పన్ను కూడా ఊసిపోతుంది. 12 సంవత్సరాలకే పన్ను ఊసిపోయింది అంటే నీకు పెళ్ళి కూడా కాదు ఇక.
మా దోస్తుగాళ్ళకి అందరికి కావాలని చాక్లెట్లు తినబెట్టి నీకు అడుగుతా.
<laughs> కావాలని లేదు కానీ వారిని ఉంటే పంపు.
సరే డాక్టర్, బాయ్.
సరే డాక్టర్, కలుస్తాం డాక్టర్.
బాయ్, మంచిది.
బట్ డాక్టర్ ఎంత మంచోడో నేను వెళ్ళొచ్చన్నా?
మరి ఏమనుకున్నావురా డాక్టర్ అంటే?
వెళ్ళొచ్చన్నా.
కావరా
నా పన్ను అయితే మంచిగా అయింది, నన్ను తొరి పనులు అని ఇవ్వాలన్నారు.
మరి ఏమనుకున్నావు డాక్టర్ అంటే? గంత మంచి డాక్టర్ వచ్చిన నేను.
అబ్బా అన్న మస్తు తొక్కుతాను అన్న సైకిల్. ఎన్ని రోజులు నా సైకిల్ కట్ట ఒక్కరాలు నాకు.
అరే తమ్ముడు, నీకు నిన్ననే కదరా తొరి పనులు ఉండే, మళ్ళీ ఇప్పటికిప్పుడు గిట్లా పండు వచ్చిందారా రాత్రి నుంచి ఇప్పటికే?
కాదా నా పన్ను పెట్టించుకున్నానే.
అగో పండు పెట్టించుకున్నావా?
అవునా?
నువ్వు పండు పెట్టించుకుంటావని చెప్తే నేను మా దాకానికి వేసుకోవద్దు కదరా.
మీరేం దాకాను ఉందన్న మీకు?
మా డాడీ కూడా పళ్ళ డాక్టరే తమ్ముడు, మాదే హాస్పిటల్.
అబ్బా మీ డాడీతో చెప్తే నాకు తక్కువ చేసు అన్న. ముందే చెప్తా అయిపోగా మీ డాడీ దగ్గర చేయించుకుంటా.
నాకేం ఎరకరా నువ్వు పండు పెట్టించుకుంటావని.
ఏమవుతాయి అన్న, నా పన్ను కోసం నా సైకిల్ అమ్ముకోవాల్సి వచ్చింది. నా సైకిల్ మంచిగా చూసుకో అన్న.
అరే తమ్ముడు, నీ సైకిల్.
నా సైకిల్ నీకు అమ్మినా కదా అన్న.
నేను చేసుకోలే ఈ సైకిల్ని, నా రోజులు దొక్కున్నా అని కొనుక్కున్నా. నేను ఇవాళ అసలే ఊరు పోతా, నేను ఎవరు దొక్కుతారు ఇక?
అబ్బా నిజమేనా అన్న? నాకే ఇస్తానవా?
నీకే నీకే.
సరే అన్న, thanks.
నేను పోతున్నా, బాయ్ మరి.
సరే అన్న. జింకి చిక్కి జింకి చిక్కి, నా సైకిల్ నాకు వచ్చింది. జింకి చిక్కి జింకి చిక్కి జింకి చిక్కి జింకి చిక్కి.
డాడీ నాకు ఈడ ఉండబుద్ధి అయితే లేదు, మీ అమ్మమ్మ ఇంటికి పోతా.
సరే పోతావో కానీ అమ్మ వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకు, వాళ్ళని ఒర్రియకు, సరేనా? ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి, నీకు డబ్బులు పంపిస్తా, కానీ నువ్వైతే వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టకు. ఈ డబ్బులు అయితే ఉంచు, ఏమైనా అవసరం పడితే నాకు ఫోన్ చేయి, ఇంకా పంపిస్తా నేను.
సరే డాడీ.
సరే.